హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో gobi fry ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్, టేస్ట్ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా ఒక్కసారి ట్రై చేశారనుకోండి, మీరు ఇంకా రెస్టారెంట్కి వెళ్ళే పనే ఉండదు. ఇంట్లోనే ఎప్పుడు gobi తెచ్చుకున్నా ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఒక గోబీని తీసుకొని దాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలండి, మరీ చిన్నగా చేయొద్దు. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టేసుకొని దీన్ని వేడి నీళ్ళల్లో ఉడికించుకోవాలన్నమాట. దానికోసం ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలోకి వాటర్ పెట్టుకున్నాను. ఇవి వాటర్ వేడయ్యేలోపు దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసుకొని మరిగించుకోవాలి వాటర్ని. వాటర్ ఇలా మరుగుతుంది కదా, ఈ టైంలో మనం ఏరి పెట్టుకున్న gobi ఉంది కదా, గోబీని వేసేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకున్నాక ఒకటి నుంచి రెండు నిమిషాలు మాత్రమే ఉంచాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలి. మరి ఎక్కువ అయితే సాఫ్ట్గా అయిపోయి మనము పకోడీ వేసుకున్నప్పుడు విరిగిపోతుంది కాబట్టి రెండు నిమిషాలు ఉంచుకోవాలి. దీంట్లో బ్యా పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నా పోవడం కోసం కొంచెం పసుపు వేసి ఇలా వేడి నీళ్ళలో ఉడికించుకోవాలి. మనం కర్రీ చేసుకున్నా తప్పకుండా ఇలా నీళ్ళల్లో వేసుకోవాలండి గోబీని, అప్పుడే దీంట్లో కొంచెం పురుగులు అలాంటివి ఉంటే వెళ్ళిపోతాయి అన్నమాట వాటర్లో. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత ఈ గోబీని మాత్రం తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే కింద ఎక్స్ట్రా వాటర్ వెళ్ళిపోతుంది, అలాగే ఇవి కొంచెం చల్లారుతాయి కూడా. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి అరకప్పు మైదా పిండి వేసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేదనుకోండి మీ దగ్గర బియ్యం పిండి అయినా వేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం, కొద్దిగా ధనియా జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీగా వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకు గోబీకి ఈ మసాలా అనేది బాగా పడుతుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్నాక దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసి కొంచెం థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ లూజ్గా చేయొద్దు, అలానే మరీ థిక్కుగా చేయొద్దండి. నేను ఇప్పుడు కంప్లీట్గా కలిపాక చూపిస్తాను చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా అయితే మనకు గోబీకి అనేది ఈ మసాలా బాగా పడుతుంది. మసాలా రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ మనం పక్కన తీసి పెట్టుకున్న gobi వేసేసుకోవాలి. ఇలా వేసుకొని వీటికి మసాలా అంతా బాగా పట్టించాలి. ఎక్కువగా రఫ్గా కలపొద్దండి, ఇలా నీట్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి విరిగిపోతాయి. ఇలా జాగ్రత్తగా కలుపుకొని రెడీగా పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు గోబీని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇలా విడివిడిగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకవేళ దగ్గరగా వచ్చినా కూడా ఇవి ఫ్రై అయ్యాక విడిపోతాయండి, అంటుకొని ఏమి ఉండవు. ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే గరిటెతో తిప్పొద్దండి. ఇలా ఆయిల్ నురుగంతా పోయి లైట్గా కలర్ చేంజ్ అయినట్టు కనిపించినప్పుడు మనం దీన్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువ టైం పట్టదండి. పైన క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లో క్రిస్పీగా వచ్చాక ఈ విధంగా ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వాడలేదండి. కారం కొంచెం మనకు రెడ్ కలర్లో ఉంది కాబట్టి ఇలా మంచి కలర్లోకి వచ్చాయి. మీరు ఒకవేళ రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకోండి. ఇప్పుడు వాటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చాక ఫ్రై చేసుకున్నాక తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుంది. నెక్స్ట్ కూడా అలానే వేసుకోవాలి. మీకు ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇష్టం ఉంటేనే వేసుకోండి, వేసుకోకపోతేనే బాగుంటుంది ఇంట్లో చేసుకోవడానికి. అయినా కూడా ఎంత మంచి కలర్లో వచ్చాయి చూడండి. నేను ఇక్కడ కరివేపాకు, పచ్చిమిర్చి కూడా లాస్ట్లో ఫ్రై చేసుకున్నాను, కానీ వీడియో చూపించలేదండి. ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. వీటిని పిల్లలు అయితే ఇలానే తినేస్తారు, లేదంటే టమాటా సాస్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. పైనేమో క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటుందండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈసారి gobi తెచ్చుకున్నప్పుడు హెల్తీగా ఇలా చేసి పెట్టండి. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు కడుపు నిండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.